హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రజలకు ఏపీ సీఎం మరో శుభవార్త. వాళ్ళందరికీ ఉచితంగా ఐదు లక్షలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో గుడ్ న్యూస్ చెప్పారు సీఎం చంద్రబాబు. చంద్రన్న బీమా పథకం కింద ఆపదలో ఉన్న వారిని ఆదుకోబోతున్నారట. ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు రూపొందించిన ఈ పథకం ప్రయోజనాలు ఇప్పుడు చూద్దాం. పద్దెనిమిది నుండి యాభై ఏళ్ళలోపు వయసున్న కుటుంబ పెద్ద సహజంగా మరణిస్తే లక్ష రూపాయలు పరిహారంగా ప్రభుత్వం ఇస్తుంది. పద్దెనిమిది నుండి డెబ్బై ఏళ్ళలోపు వయసున్న కుటుంబ పెద్ద ప్రమాదవశాత్తు చనిపోయిన, శాశ్వత వైకల్యం కలిగిన ఆ కుటుంబానికి ఐదు లక్షల పరిహారాన్ని ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే ఈ పథకంలో ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకానికి అసలు ఎవరు అర్హులు, ఎలా ఇస్తారు అన్న దానిపై క్లారిటీ ఇచ్చారు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలు టీడీపీ కూడా బంపర్ విక్టరీ సాధించిన సంగతి తెలిసిందే. నూట డెబ్బై ఎనిమిది అసెంబ్లీ సీట్లు కానీ ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు సీట్లు అఖండ విజయాన్ని సాధించింది. ఈరోజు మంత్రులందరూ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఏపీ ప్రజలకు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు వయసున్న కుటుంబ పెద్ద మరణిస్తే లక్ష రూపాయల పరిహారం, అదేవిధంగా పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళలోపు వయసున్న కుటుంబ పెద్ద మరణిస్తే ఐదు లక్షలు ఇస్తామని ప్రకటించారు.